భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. దేవా, మా భారతదేశంలో మీరు మాకు అనుగ్రహించిన ప్రతి జిల్లాలను బట్టి ప్రభువా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. ప్రభువా, నేడు బీహార్ రాష్ట్రంలోని శివహర్ జిల్లాలో ఉన్న ప్రజలు వారి రక్షణ కొరకు ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. ఆ జిల్లాలోని 5 మండలాలు 204 గ్రామాలను బట్టి నాయన, అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలను బట్టి ప్రభువా నిన్ను స్తుతిస్తుంటున్నాను. ఆ బిడ్డలకు కావలసినటువంటి రక్షణను దయచేయండి ప్రభువా. వారి మధ్య పనిచేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు నీ బిడ్డలను ప్రభువా ప్రేమించి మంచి పరిపాలన అందించడానికి నీ కృపను అనుగ్రహించండి. అక్కడ పనిచేస్తున్నటువంటి తండ్రి నీ సేవకులు, దేవా నా తండ్రి నీ సువార్థికులు, ప్రభువా నీ పరిచర్య చేస్తున్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభు. నీ కృప వారి పట్ల ఉంచండి. వారు చేస్తున్నటువంటి పనిని ప్రభువా ప్రతిఫలింప చేయండి నాయన. అక్కడ ఉన్నటువంటి ప్రజలు నీ సువార్త విని రక్షించబడడానికి నీ కృపను ఆ బిడ్డలకు అనుగ్రహించండి తండ్రి. దేవా, యూట్యూబ్లో ప్రభువా ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి ప్రార్థిస్తుంటున్నాను నాయన. వారిని ప్రభువా నా తండ్రి ప్రార్థనలో కొనసాగే వారు ఉండడానికి కృప చూపి సహాయం చేయమని, ఈ పరిచర్యను ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.